మన న్యూస్ 9కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలంలోని లక్ష్మీపురం గ్రామంలో నిర్మించినటువంటి దేవాలయాల అభివృద్ధి కొరకు గ్రామ పెద్దల సమక్షంలో దేవాలయ అభివృద్ధి కమిటీని ఎన్నుకోవటం జరిగింది. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో దేవాలయ కమిటీ సభ్యుల చేత సుధాకర్ అయ్యగారు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవానికి పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు గారు హాజరై కమిటీ సభ్యులను శాలువాతో సన్మానించి వారికి అభినందనలు తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమానికి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామ ప్రజలు తదితరులు హాజరైనారు.
శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యో కామే శ్రవణాదదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ అంతఃసరతభూతేషాం గృహాయాం విశ్వమూర్తిష సమ్యక్షత్వం కారత్వం పురుషః పుష్పాయాచ్చ పుష్పిణీః బృహస్పతి వసుదాస్తానో ముంచందం వశవః.
సకల కర్మానుష్ఠాన అనుగ్రహత యోగ్యతాది సిద్ధ్యర్థం రాజాదిరాజాయ ప్రహస్త
జగద్గురు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవత దివ్య అనుగ్రహత ఫల సిద్ధిరస్తో తథాస్తో తదాస్తో తదాస్తో.
లక్ష్మీపురం గ్రామంలో నిర్మించబడినటువంటి దేవాలయ అభివృద్ధి కొరకు మన గ్రామ పెద్దల సమక్షంలో కమిటీ వారిని ఎన్నుకోవటం జరిగింది. కావున సభ్యుల వివరములు: బాదం నాగిరెడ్డి గారు చైర్మన్ గారు, సెక్రటరీ గారు చింతా వెంకట నాగిరెడ్డి గారు, మరియు ట్రెజరర్గా పాషం రాజశేఖర రెడ్డి గారు. ప్రతిరోజు నిత్యం ధూపం నైవేద్యం కొరకు పూజారి గారు రవి శర్మ గారు, కార్యవర్గ సభ్యులు ఏరువ మురళి గారు, పోతడి వెంకట్రామరెడ్డి గారు, కోట సంతోష్ రెడ్డి గారు, ఆదిరెడ్డి గారు, వరకంచి ఆంజనేయులు గారు, బొడ్డు వెంకటరెడ్డి గారు. ఈ కమిటీ సభ్యులు ఏకగ్రీవంగా ఇలా ప్రమాణ స్వీకారం చేయడానికి అందరూ ముందుకు వచ్చినందుకు వారికి మరీ మరీ ధన్యవాదాలు. మొట్టమొదట చైర్మన్ గారు అను నేను
నేను
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా
బూర్గంపాడు మండలము లక్ష్మీపురం గ్రామ కాపురస్తుడు అగు
బూర్గంపాడు మండలం లక్ష్మీపురం గ్రామస్తుడు అవును
బాదం నాగిరెడ్డి గారు రామ మందిరము బ్రహ్మంగారి దేవాలయము మరియు ముత్యాలమ్మ తల్లి దేవాలయములకు ధర్మకర్త
బాదం రామ మందిరం బ్రహ్మంగారి దేవాలయం ముత్యాలమ్మ దేవాలయం సభ్యునిగా నియమించబడి ఉన్నాను.
నియమించబడి ఉన్నారు. న్యాయబద్ధంగా నిష్పక్షపాతంగా పునరాలోచన లేకుండా సదరు దేవస్థానము అభివృద్ధి కొరకు కృషి చేయుదుననియు మరియు హిందూ దేవాదాయ ధర్మాదాయ శాఖ చట్ట ప్రకారము నియమించబడిన నిబంధనలతో లోబడి నా యొక్క విధులను సక్రమంగా నేను నిర్వహించగలనని దేవునిపై సత్య ప్రమాణకముగా ప్రమాణం చేస్తున్నాను.
న్యాయబద్ధంగా దేవస్థానం అభివృద్ధి కోసం కృషి చేస్తున్న హిందూ దేవాలయ ధర్మాదాయ శాఖ నియమించబడిన నిబంధనలతో లోబడి నా యొక్క నిధులను సక్రమంగా నేను నిర్వహించగలను దేవునిపై సత్య ప్రమాణంగా ప్రమాణం చేస్తున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హరి ఓం తదేవ లగ్నం సుదినం తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం తదేవ లక్ష్మీపతింగ్రస్తరామిత్రోహ యోగిస్వృష్టోః పార్థ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపహాడ్ మండలము లక్ష్మీపురం గ్రామ కాపర్స్తులము. మీ పేరు చెప్పుకోండి.
ఎవరి పేరు అయితే చెప్పుకోండి.
అయిందా? రామ మందిరము, బ్రహ్మంగారి దేవాలయము మరియు ముత్యాలమ్మ తల్లి దేవాలయములకు ధర్మకర్త స్వభావాన్ని ధర్మకర్త సభ్యునిగా నియమింపబడిన న్యాయబద్ధంగా నిష్పక్షపాతముగా పునరాలోచన లేకుండా సదరు దేవస్థానము అభివృద్ధి కొరకు కృషి చేయుదునని మరియు హిందూ దేవాదాయ ధర్మాదాయ శాఖ చట్ట ప్రకారం నియమించబడిన నిబంధనలతో లోబడి నా యొక్క విధులను సక్రమముగా ఇక్కడ మేము నిర్వర్తించగలనని దేవునిపై సత్య ప్రమాణము చేస్తున్నాము. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అంతా ట్రెజరీ చేతిలోనే ఉంటుంది.
పెట్టారు, అసలు చేతిలో పెట్టారు. ఇంకే?
ట్రెజరీ
అందరికి
శుభాకాంక్షలు అన్న, శుభాకాంక్షలు.
అన్ని ఇక్కడ పెట్టారుగా సాల్వాలు.
Right, congrats.
ఈహార సర్వవిహార ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రాహ్మణోధిపతి వీరనారాయణాయ విశ్వకర్మమయం జగత విశ్వకర్మ జగత్తేజం విశ్వకర్మన్నమామ్యః.
శుభాకాంక్షలు అన్న. రైట్, శుభాకాంక్షలు అన్న.
శ్రీమహాదేవతాయ నమః. శ్రీమద్ శతాయుష్మాన్ భవతి శతాయుః పురుషః
శుభాకాంక్షలు బ్రదర్.
Thank you.
శతమైశ్వర్యం భవతి.
ఉండండి ఉండండి.
కొన్ని ఏళ్ళతో కప్పుతాం,
శ్రీమద్భదేవత అనుగ్రహతాది ఫల
రైట్,
కొన్ని ఏరాలు
సిద్ధిరస్తు.
శుభాకాంక్షలు అన్న. అటు చూడండి. రైట్,
అరకం గణేష్
అటు.
ఉన్నాయా?
ఓకే, రైట్
రాంబాబు గారు,
అన్న.
రాంబాబు అన్నాడు.
రైట్,
ఫోటో దిగుతాను అందరూ.
నమస్తే అన్న.
రాంబాబు గారు
ఎవరు వాళ్ళిద్దరు కప్పు వెంకటేశ్వర రెడ్డి బాబు
రైట్.
మనం మేము కప్పుతాం.
శుభాకాంక్షలు అన్న. అటు చూడండి. రైట్, శుభాకాంక్షలు. రైట్,
రెండు మాజీలు
ఓకే,
అయ్యగారు అటండి. Right, okay,
thank you sir.
Right,
అది మళ్ళీ
ఇక మా వాడికి ఫోటో దిగు, ఫోటో దిగు.
బ్రాహ్మణో వై సర్వపురుష బ్రాహ్మణో వై సర్వాదేవ.
ఓకేనా? రైట్,
సారు మంచి.
ఓకే. కమిటీ సభ్యులందరూ శుభాకాంక్షలు పేరు పేరున అందరికీ.
Thank you.
బాగా పనిచేయండి. దేవుడికి సేవ చేసే అవకాశం అదృష్టం వచ్చింది, అందరికీ రాదు.
సహకారం బాగుంటే మేము చిన్న ప్రాబ్లమ్ సహకారం.
దేవుడికి బాగా సేవ చేయండి. అవకాశం అదృష్టం వచ్చింది, తప్పనిసరిగా నా సపోర్ట్ ఉంటుంది 100%.
Okay sir,
అందులో ఏమాత్రం డౌట్ లేదు. మీ అందరికి శుభాకాంక్షలు.
thank you.